ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 12వ తేదీ నుండి 18వ తేదీ వరకు గల వారఫలాల్లో Meena Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena Rasi వారికి ఈ వారం బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ప్రారంభం నుండి మీరు మంచి ప్రణాళికని రూపొందించుకోవాలి. మీరు డబ్బు ఆదా చేసే సరైన వ్యూహాన్ని అనుసరించాలి. అలాగే ఈ వారం Meena Rasi వారి ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. దీనివల్ల మీరు క్రీడలు మరియు బహిరంగ కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. ఇంకా జీవితంలో చెడు సమయాల్లో మనం కూడబెట్టిన సంపద మాత్రమే మనకు ఉపయోగపడుతుందని ఈ వారం మీరు బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ వారం ప్రారంభం నుండి మీరు డబ్బును ఆదా చేయడానికి సరైన వ్యూహాన్ని అనుసరించి మంచి ప్రణాళికలు రూపొందించాలి. అయితే ఈ దిశగా పనిచేసేటప్పుడు మీరు కూడా చాలా సమస్యల్ని ఎదుర్కొంటారు. అలాగే ఈ వారం మీ కుటుంబ జీవితం మరింత అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీ జాతకంలో గ్రహాల స్థానం మీ కుటుంబ జీవితానికి సాధారణం కంటే మెరుగ్గా ఉంది. ఈ అనుకూలమైన పరిస్థితి మీ కుటుంబ సభ్యుల్ని అన్ని రకాల మానసిక సమస్యల నుండి ఉపశమనం చేయడం ద్వారా ఒకరికొకరు మీ సోదర భావాన్ని పెంచుకోవడంలో సహాయపడుతుంది. ఈ సమయంలో కుటుంబంలోని దాదాపు ప్రతి సభ్యుడి ప్రవర్తన కూడా సాధ్యమవుతుంది. ఈ వారం మీ కెరీర్లో ముందుకు సాగడానికి మీ గురువుల సహాయం మీకు లభించదు. ఈ సమయంలో జీవితంలో వారి లక్ష్యాల గురించి పూర్తి నమ్మకంతో ఉన్న విద్యార్థులు వారి కృషిపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. మీ అహాన్ని ఆధిపత్యం చేయవద్దు. అలాగే ఉపాధ్యాయుల నుండి ప్రశంసల్ని పొందుతారు. మీ రాశి చక్రం యొక్క వ్యక్తులు ఈ వారం వారి వివాహ జీవితంలో బాధ్యతలు మరియు సంక్లిష్టతతో నిండి ఉంటారు. దీనివల్ల వారి స్వభావంలో కొంత చికాకు తలెత్తుతుంది. ఈ కారణంగా మీరు మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు లేదా వాదించడం కూడా కనిపిస్తుంది. కావున ఓర్పుతో ఉండాలి. ఇక Meena Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే గురువారం పేద బ్రాహ్మణులకి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం Meena Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 17వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.